ఎవరైనా పొద్దున్న లేచిందంటే బ్రష్ అయితే చేస్తారు, కానీ మా వాడు ఏంటంటే స్కూల్ బ్యాగ్ తగిలించుకుని బ్రష్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు అనమాట. స్కూల్కి వెళ్తావా అంటే స్కూల్కి వెళ్తానని అంటున్నాడు, కానీ ఆ బ్రష్ మాత్రం వదలట్లేదు. వచ్చిన నాలుగు పనులు ఓ అరగదోమేశాడు అనమాట. అరగదోమేసి అరగదోమేసి తర్వాత స్కూల్కి వెళ్తావా అంటే సరే వెళ్తాను అనేసి అని స్కూల్కి అయితే వెళ్ళాడు. ఎలా అయితే ఇంకా బ్రష్ చేసిన తర్వాత కొద్దిసేపటికి మొహం అయితే కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత నేను స్నానం అయితే చేపించేసిన తర్వాత మళ్ళీ ఆ బ్యాగ్ అయితే తగిలించేసుకుని స్కూల్కి అయితే వెళ్ళాడు. ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను, కానీ నెతికాను కానీ చాలాసేపు దొరకలేదు. ఇక తర్వాత వాడికి ఏంటంటే స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం అనమాట. ఆ రోజు బయటకు వెళ్తే నేను స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చాను. చూడండి, చిట్టాలకు వచ్చి ఇల్లంతా కొట్టేసినట్టు ఆ స్వీట్ కార్న్ మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్న బెజ్జాలు చేసేసి తింటాడనమాట. ఎలా ఉంది టేస్ట్ అనేది చెప్తాడు చూడండి.
చిన్నాడు ఏం చేస్తున్నావా? ఆ? ఏం చేస్తున్నావు? ఏంటది? అలా తింటారా? ఇలా.
అలాగే మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.